కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోకి అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ నాయకులని జైలుకు పంపిస్తామని ఎన్నికల కంటే 15 రోజుల ముందు రాహుల్ గాంధీ గారిని తీసుకొని మేడిగడ్డను ఆల్రెడీ ఒకసారి సందర్శించి వచ్చారు కదా, మళ్ళీ నిన్న మీరు మేడిగడ్డకు పోయి రాష్ట్ర శాసనసభ్యులందరినీ తీసుకొని పోయి మీరు చేసినటువంటి షో వెనకాల ఉన్నటువంటి మర్మం ఏంది? ఏదో బొక్క పడ్డదని బొక్క చూపెడుతారు. బొక్క పడ్డదనేది ఎన్నికల కంటే ముందు మీరు చూసిర్రు, మేము చూసినాం, అందరు చూసిర్రు, ప్రపంచం అంతా చూసింది, మీడియా చూపెట్టింది. ఆ బొక్క వెనకాల ఎవరు ఉన్నారు? ఆ బొక్క పట్టడానికి కారణమైన కాంట్రాక్టర్లు ఎవరు? వాళ్ళ మీద ఏం చర్య తీసుకుంటారు అనే దానికోసం ఒక యాక్షన్ తీసుకోకుండా నిన్న మీరు మీ మంత్రులు ఒక కొత్త నాటకాన్ని మొదలుపెట్టారు. ఏంటంట, బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అయ్యేందుకు ఓ నాటకం చేస్తున్నాయని పొన్నం ప్రభాకర్ అనే మంత్రి మాట్లాడతాడు. మేడిగడ్డకి రంధ్రం పడ్డది, మేడిగడ్డ కుంగిపోయింది, మేడిగడ్డకు బొక్క పడితే ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసిన కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి డబ్బులు రికవరీ ఎట్లా చేస్తామనేటువంటి అంశం గురించి మాట్లాడకుండా ఆయననేమో కాలిరిగిందని కట్టబట్టుకొని నల్గొండ కోత అంటాడు. మరి నిన్న సభలో తిట్టిన మాటలు వచ్చి అసలు సభ ఉంది కదా అసెంబ్లీ, అక్కడికి వచ్చి మాట్లాడేందుకు ఆయనకు టైం లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరన్నా చంద్రశేఖరరావు గారిని ముడతామని చెప్పిర్రా? ముట్టుండ్రి, సంపుండ్రి, మళ్ళొకసారి సెంటిమెంట్ నెరవేరు చేసేటువంటి కార్యక్రమం మినహా చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ నిన్న నల్గొండ సభ ద్వారా ఏం చెప్పదలుచుకుంది? నేను హరీష్ని సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతున్నా. 2015 సంవత్సరంలో నాడు కేంద్ర జలవనరుల శాఖ మంత్రిగా ఉమాభారతి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు జలవనరుల శాఖ మంత్రి కార్యాలయంలో అపెక్స్ కౌన్సిల్ మీటింగులో తెలంగాణకి 299 టీఎంసీలు, ఆంధ్రాకి 511 టీఎంసీల నీళ్ళకి ఒప్పుకొని ఈ చంద్రుడు ఆ చంద్రుడు ఇద్దరు సంతకం పెట్టినటువంటి మాట నిజమా కాదా? నాడు నీళ్ల శాఖ మంత్రి ఉన్నది ఈరోజు అసెంబ్లీలో ఎగిరెగిరి పడుతున్నటువంటి హరీష్ రావు గారు అవునా కాదా అనేది ఒకటి చెప్పాలి. 2015లో ముఖ్యమంత్రుల హోదాలో సంతకం పెట్టిండ్రు. 2016 ఎపెక్స్ కౌన్సిల్లో ఆంధ్రప్రదేశ్ ఈఎన్సీ, తెలంగాణ ఈఎన్సీ ఇద్దరు సంతకం పెట్టిండ్రు. నాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, రెండుసార్లు ముఖ్యమంత్రి ఉన్న చంద్రశేఖరరావు గారు, వీళ్ళందరూ కూడా కృష్ణా జలాలకు సంబంధించిన వివాదాలను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కేఆర్ఎంబికి అప్పచెప్తామని అపెక్స్ కౌన్సిల్లో కేంద్ర మంత్రుల దగ్గర సంతకం పెట్టొచ్చు. లేదో కేంద్రం తీసుకుంటుంది, కేంద్రం తీసుకుంటుంది అనే ఇంకొక సొల్లు పంచాయతీని తీసుకురావడం వెనకాలన్న ఒకే ఒక కారణం ఎన్నికలు.